హాయ్ ఫ్రెండ్స్, నేను ఆకు మైదాకు పెట్టుకున్నాను చూడండి. మధ్యలో చందమామ ఫింగర్స్ మొత్తం ఫిల్ చేసుకున్నానండి. ఇది లెఫ్ట్ హ్యాండ్, రైట్ హ్యాండ్ కూడా పెట్టుకున్నా, కానీ పెట్టుకోరాలేదు, మొత్తం రుద్దేసుకున్నాను. లెఫ్ట్ హ్యాండ్ పెట్టుకున్న తర్వాత రైట్ హ్యాండ్ పెట్టుకున్నా కాబట్టి నాది నాకు పెట్టుకోదు రాదు, అందుకే పెట్టుకున్నాను. ఇలా మైదాకంటే చాలా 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 ఇష్టం నాకు. మీకు ఎవరెవరికి ఇష్టమో చెప్పండి. టైం వచ్చేసి నైట్ అయిందండి. లైట్స్ వేసినాము, ఫైవ్ టు లెవెన్ అవుతుంది. కష్టపడి ఇప్పటి వరకు ఉంచుకున్నానండి, ఎందుకంటే మైదాకు ఇష్టం కాబట్టి ఎంత రాత్రి అయినా ఎంత నిద్రపోయినా కానీ ఉంచుకోవాలనిపిస్తుంది కదా. Bye friends.